కష్టపడే తత్వం ఉంది, డైరీ రంగంలో మీకు అనుభవం ఉంది, నేను డైరీ ఫామ్ను నిర్వహించగలుగుతా, ఆవుల గురించి నాకు తెలుసు, వాటికి వచ్చే ప్రాబ్లమ్స్ గురించి నాకు తెలుసు, నేను మెయింటైన్ చేసుకోగలుగుతా అంటే మీరు dairy farm మీద ఇన్వెస్ట్ చేసుకోవచ్చు. లేదు నాకు ఏ ఏ అనుభవం లేదు, నేను ఇంకో నలుగురిని వర్కర్స్ని పెడతా, నేను ఎక్కడో ఉంటా అని మీరు డబ్బులు ఖర్చు పెడితే మీ డబ్బులు మీకు తిరిగి రావు. నమస్తే, నా పేరు మల్లేష్, మీరు చూస్తున్నది Mallesh Adla YouTube channel. Last week మనము లాస్ట్ వీక్ అంటే ఒక త్రీ డేస్ బ్యాక్ మనము FAQ అంటే డైరీ ఫామ్కు సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి మీరు కామెంట్లో అడిగే ప్రశ్నలకు సమాధానం ఇచ్చే ప్రయత్నంలో భాగంగా FAQ అనే సిరీస్ను స్టార్ట్ చేసిన. దాంట్లో ఫస్ట్ ఎపిసోడు మనం త్రీ డేస్ బ్యాక్ కంప్లీట్ చేసినాం. నెక్స్ట్ ప్రతి సోమవారం పెడుతున్నా కాబట్టి ఈ సోమవారం నుంచి ఎవ్రీ మండే మీకు ఈ FAQ ఎపిసోడ్ అనేది మనకు సాయంత్రం ఆరు గంటలకు వస్తుంది. మీరు ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళు అయితే ఒక లైక్ చేయండి, ఛానల్ను కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని ఆల్ ఆప్షన్ను క్లిక్ చేసి ఎనేబుల్ చేసుకుంటే నేను నెక్స్ట్ చేసే వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఈరోజు మనకు మరికొన్ని ప్రశ్నలు వచ్చినాయి. ఆ ప్రశ్నలను నేను మీకు చదివి వినిపించి ఎంతవరకు ఆ ప్రశ్నలు మీకు సాల్వ్ అవుతాయనే విషయాన్ని నేను ఇప్పుడు తెలియజేసే ప్రయత్నం చేస్తాను. raithu భాస్కర్ గారు అడగడం జరిగింది, అన్న కోళ్ళ ఫామ్ కొత్తగా పెట్టేవారికి ఏమైనా లోన్ వస్తుందా, పెట్టాలనుకుంటే ఎలా అని raithu భాస్కర్ గారు అడగడం జరిగింది. ఖచ్చితంగా వస్తుంది బ్రదర్. మీరు ఎన్ఎల్ఎం స్కీమ్ కింద మీరు ఈ లోన్ పెట్టుకోవచ్చు. మీకు దాని ఇన్ఫర్మేషన్ కావాలంటే మీ వెటర్నరీ డాక్టర్ గారిని కలవచ్చు, లేదా మీకు జాతీయ బ్యాంక్ అంటే గవర్నమెంట్ బ్యాంక్ ఏది ఉన్నా ఆ బ్యాంకులో పోయి మీరు ఇన్ఫర్మేషన్ అడగవచ్చు, మీకు అక్కడ ఇన్ఫర్మేషన్ వాళ్ళు ఇస్తారు. శ్రీకాంత్ అనే raithu అడగడం జరిగింది, అన్న లోన్ ఎలా అప్లై చేయాలని. లోన్ ఎలా అప్లై చేయాలంటే మీరు నాకు తెలిసి pmegp లోన్కు సంబంధించి అనుకుంటున్నా. మీరు పిఎంఈజీపీకి సంబంధించి లోను అప్లై చేయాలంటే ఆన్లైన్లో మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. మీరు దాని గురించి పూర్తిగా మీకు సమాచారం తెలిసి మీకు సిబిల్ ఉందా లేదా తెలుసుకోవాలనుకుంటే మీరు మీ బ్యాంకులోకి వెళ్ళి అక్కడ అంటే మీ అకౌంట్ ఎక్కడ ఉందో ఆ బ్యాంకులోకి వెళ్ళి వాళ్ళ దగ్గర మీరు ఇన్ఫర్మేషన్ కనుక్కొని తర్వాత అప్లై చేసుకుంటే మీకు ప్రాసెస్ ఈజీగా ఉంటుంది. జెర్సీ కానీ హెచ్ఎఫ్ ఆవు పాలకు కానీ డైరెక్ట్ మార్కెట్ ఎందుకు ఉండదు? మీకు తెలిసి ఎవరైనా dairy farm వాళ్ళు డైరెక్ట్ మార్కెట్ చేశారా అంటే నాకు తెలిసి బ్రదర్ dairy farm వాళ్ళు ఎవరైనా డైరెక్ట్ మార్కెట్ ఎవరు చేయలేదు. డైరెక్ట్ మార్కెట్ ఎందుకు ఉండదు అంటే ఇప్పుడు మనకు నాకు తెలిసి గేదె పాలు తీసుకున్నట్లు ఆవు పాలు తీసుకోరు కాబట్టి గేదె పాలను అయితే మనం డైరెక్ట్ డోర్ టు డోర్ వెళ్ళి మార్కెట్ చేసుకోవచ్చు. కానీ ఆవు పాలను చేసుకోవడానికి వీలు కాదు, ఎవరు ఎక్కువ తీసుకోవడానికి ఇష్టపడరు. కాబట్టి ఎక్కువ సెంటర్ వాళ్ళు కలెక్ట్ చేసి అవి బై ప్రొడక్ట్స్కి వెళ్తామనేది నా అభిప్రాయం. raithu ధనరాజు గారు అడగడం జరిగింది, మా సైడ్ ఇవ్వడం లేదు అన్న, లోన్ కావాలి అంటే ten lakhs three acres land అడుగుతున్నారు అనే ఉద్దేశంతోనే అడగడం జరిగింది. అంటే మనకు మామూలుగా అయితే కొత్తగా పరిచయాలు ఉన్నప్పుడు మనము తెలియనప్పుడు అడగడానికి అవకాశం ఉంది. కానీ మనకు పది లక్షల లోపు pmegp loan మనం అప్లై చేసుకున్నా దాని కింద మనకు ఎటువంటి ఈ షూరిటీ అనేది అడగరు. పది లక్షల పైన మీరు లోన్ తీసుకుంటే ఖచ్చితంగా మీరు మీ ల్యాండ్ డాక్యుమెంట్స్ అనేది బ్యాంకులో పెట్టవలసి ఉంటుంది. ల్యాండ్ డాక్యుమెంట్స్ అడుగుతున్నారు అంటే కొత్త వ్యక్తికి లోన్ ఇవ్వాలంటే ఎవరైనా ఆలోచిస్తారు కాబట్టి కొత్త వ్యక్తులు ఎవరన్నా పరిచయం లేని బ్యాంకుకి వెళ్ళి అడిగినప్పుడు అడగొచ్చు అనేది నా అభిప్రాయము. నాకు తెలిసి ఎక్కువ లోన్లు అయితే తెలంగాణ గ్రామీణ బ్యాంకుల్లో ఈ pmegp లోన్కు సంబంధించి ఈ లోన్లు అనేవి ఇస్తున్నారు అనేది నాకు తెలిసిన సమాచారం. మిగతా బ్యాంకుల్లో కూడా ఇస్తున్నారు. ఎక్కువ మీకు లోకల్లా మీకు ఏ బ్యాంకులో మీకు అకౌంట్ ఉంది, మీ ఊరికి ఏ బ్యాంకు అటాచ్మెంట్ ఉంటుంది కదా, కొన్ని బ్యాంకులు కొన్ని ఊర్లకు అటాచ్మెంట్ ఉంటుంది, అట్లా ఆ బ్యాంకులో తీసుకుంటే మీకు ప్రాసెస్ ఈజీ అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి మిల్క్కు డిమాండ్ లేదు బ్రో, ఉంటే పెరగాలి కానీ తగ్గుతుంది ఎందుకు, కావాల్సిన దానికంటే మిల్క్ ఎక్కువ ఉందని మనకు ప్రవీణ్ కుమార్ raithu అడగడం జరుగుతుంది. బ్రదర్, నా సింపుల్ క్వశ్చన్ ఒకటే, మిల్క్ కావాల్సిన దానికన్నా ఎక్కువ ఉందని మీరు అంటున్నారు. కావాల్సిన దానికన్నా మిల్క్ ఎక్కువ ఉంటే కేవలం మనం ఉత్పత్తి చేసిన పాల ధర పాల ప్యాకెట్లు చేస్తలేరు కదా. ఇప్పుడు మరి మనకు సరిపోయేటంత పాలు ఉంటే ఈ పాల పొడితోని అవసరం లేదని నా అభిప్రాయం. నాకు తెలిసి పాల అవసరం అనేది నిరంతరం ఉంటూనే ఉంటుంది కాబట్టి రాబోయే రోజుల్లో కూడా పాలకు డిమాండ్ పెరుగుతుంది తప్ప తగ్గదు అనేది నా అభిప్రాయము. మరి మీకు ఎట్లా అనిపించిందో మీరు మళ్ళీ ఒకసారి కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. వెహికల్స్ కర్నూలు pmegp లోన్కి సిబిల్ ఎంత ఉండాలి అని వాళ్ళు మెన్షన్ చేయలేదు. రైట్, ఈ బ్రదర్ ఏం చెప్తున్నా అంటే pmegp లోన్కు సంబంధించి సిబిల్ ఎంత ఉండాలనేది మెన్షన్ చేయలేదు ఎక్కడ, అది కరెక్టే బ్రదర్. కాకపోతే ఇంతకుముందు లోన్ తీసుకొని కరెక్ట్ పే చేసినామా లేదా, కరెక్ట్ పే చేసి ఉంటే మన సిబిల్ బాగుంటుంది, దాన్ని బట్టి లోన్ తొందరగా ఇవ్వడానికి అవకాశం ఉంది అనే ఉద్దేశంతో ఈ బ్రదర్ రాయడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి మస్కిటోస్కు మంచి మెడిసిన్ చెప్పు అన్నా అని ఇక్కడ మనకు raithu సాగర్ సాగర్ అనే raithu మనకు అడగడం జరిగింది. అయితే మస్కిటోస్కు సంబంధించి ఆ మెడిసిన్స్ కన్నా మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలే ఇంపార్టెంట్ అనేది నా ఉద్దేశం బ్రదర్. మీరు ఖచ్చితంగా మీ డైరీ ఫామ్లో ఎక్కడైతే మీరు రోజు క్లీనింగ్ చేస్తారో, ఎక్కడైతే మీకు వాటర్ స్టోరేజ్ ఉండే అవకాశం ఉందో అక్కడ మీరు స్టోరేజ్ ఉండకుండా చూసుకోవాల్సిన బాధ్యత మీది. వీలైనంత వరకు షెడ్ చుట్టూ చాలా నీట్గా పెట్టుకోవాలి. ఇంకా దాంతోపాటు మనకి నెట్ అనేది చుట్టూ మనకు నెట్ అనేది వాడుకుంటే బెటర్. ఎందుకంటే ఇది వానాకాలంలో ఇంకా వాటర్ స్టోరేజ్ మనం ఎంత ప్రయత్నం చేసినా వాటర్ స్టోరేజ్ కూడా ఉండడానికి అవకాశం ఉంది. అట్లా ఉంటే మనకు దోమలు పెరిగి మనకు ఈ యానిమల్స్ను అంటే ఆవులను కావచ్చు, గేదెలను కావచ్చు, అవి కుట్టడం వల్ల చాలా అవి కూడా చాలా అన్కంఫర్ట్గా ఫీల్ అవుతాయి. కాబట్టి ఖచ్చితంగా మీరు దీనికి సంబంధించి అంటే ఈ దోమలకు సంబంధించి ఈ మెడిసిన్స్ వాడే కన్నా ముందు జాగ్రత్తలు తీసుకోవడము చాలా ఉత్తమము. లేదు అంటే మీరు ఈవినింగ్ టైంలో ఖచ్చితంగా మన వేపాకు వేసి న్యాచురల్గా మనము రోజు ఈవినింగ్ టైంలో పొగబెట్టే ప్రయత్నం చేస్తే అట్లా కూడా దోమలు పోవడానికి వీలు ఉంటుంది. మీరు అది కాకుండా మందులు వాడాలనుకుంటే మీ వెటర్నరీ డాక్టర్ సలహా తీసుకొని మీరు వాడాలి. లేదు డీటెయిల్గా న్యాచురల్గా ఏ విధంగా చేసుకోవాలో చెప్పండి అంటే నేను నెక్స్ట్ వీడియోలో చెప్పే ప్రయత్నం చేస్తాను. గణేష్ డైరీ farmer అనే raithu అడగడం జరిగింది. మంచి వీడియో చేశారు అన్నగారు. కొత్తగా పెట్టుకున్న వాళ్ళు సొంతంగా పని చేసుకోవాలి, లేబర్ను పెట్టుకోకూడదు. అంటే కొత్తలో లేబర్ను పెట్టుకోకూడదు.
సొంత గడ్డి ఉండాలి, పాల సెంటర్కు పాలు పోయకుండా సొంతంగా కనీసం డెబ్బై రూపాయలకు పాలను అమ్ముకోవాలి. ఈ మూడింటిలో ఏది ఫెయిల్ అయినా డైరీ క్లోజ్ చేసుకోవాల్సిందే. నేను ఫైవ్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను మనకు ఈ గణేష్ raithu చెప్పడం జరిగింది. యాక్చువల్గా ఖచ్చితంగా మనం ఈ డైరీ రంగంలోకి వచ్చినప్పుడు డిపెండ్ అయ్యి వస్తే చాలా కష్టం. ఓన్గా చేసుకోగలిగితేనే డైరీ ఫామ్లోకి రావాలి. నేను వచ్చిన దాడే నేను పెట్టుబడి పెడతా, వర్కర్ను పెడతా అంటే మీరు ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. మీరు వచ్చిన దారిలోనే మళ్ళీ మూసుకొని వెళ్ళిపోవాల్సి ఉంటుంది. ప్రవీణ్ కుమార్ గారు అనే raithu అడగడం జరిగింది. అన్నగారు కొన్ని ఛానల్స్లో dairy farm వీడియోలు చూసినప్పుడు కొంచెం భయంగా ఉంటుంది. dairy farm పెట్టాలి అంటే పది లక్షల రూపాయలు నా దగ్గర ఉంటే dairy farm స్టార్ట్ చేస్తే బెటరా, లేదా ఎవరికన్నా ఇంట్రెస్ట్కు ఇచ్చుకోవడం బెటరా టూ పర్సెంట్కు అనే ఉద్దేశంతో ఈ raithu అడగడం జరిగింది. బ్రదర్, నా ఉద్దేశం ప్రకారం మీరు కష్టపడే తత్వం ఉంది, డైరీ రంగంలో మీకు అనుభవం ఉంది, నేను డైరీ ఫామ్ను నిర్వహించగలుగుతా, ఆవుల గురించి నాకు తెలుసు, వాటికి వచ్చే ప్రాబ్లమ్స్ గురించి నాకు తెలుసు, నేను మెయింటైన్ చేసుకోగలుగుతా అంటే మీరు dairy farm మీద ఇన్వెస్ట్ చేసుకోవచ్చు. లేదు నాకు ఏ అనుభవం లేదు, నేను ఇంకో నలుగురిని వర్కర్స్ని పెడతా, నేను ఎక్కడో ఉంటా అని మీరు డబ్బులు ఖర్చు పెడితే మీ డబ్బులు మీకు తిరిగి రావు. dairy farm విషయంలో అయితే పది లక్షలు ఎవరికైనా మా టూ పర్సెంట్కు ఇంట్రెస్ట్కు ఇస్తే బెటర్ అని అడిగాను. టూ పర్సెంట్కు ఇంట్రెస్ట్కి ఇచ్చినా దాంట్లో ఉండే ప్రాబ్లమ్స్ కూడా దాంట్లో ఉంటాయి. నీకు ఇంట్రెస్ట్ రావచ్చు, కానీ మూలధనం కొన్ని రోజులు అక్కడనే ఉంటుంది. నువ్వు మూలధనం అడిగినప్పుడు అంటే నువ్వు ఫస్ట్ ఇచ్చిన డబ్బులు అక్కడనే ఉంటాయి, ఇంట్రెస్ట్ కూడా కొన్ని నెలల తర్వాత ఇవ్వచ్చు, ఇవ్వకపోవచ్చు. అది అది మన చేతుల్లో ఏముండదు. అంటే డైరీ రంగంలో నువ్వు కష్టపడితేనేమో ఫ్యూచర్లో సక్సెస్ కావడానికి అవకాశం ఉన్నది. నువ్వు ఇంట్రెస్ట్లకు ఇచ్చుకుంటే నీకు ఇచ్చి అంటే ఇచ్చిన అమౌంట్ కూడా తిరిగి వచ్చే అవకాశము ఉంటుందో ఉండదో మనకు తెలియదు. ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితులను బట్టి ఒకవేళ నువ్వు డైరీ ఫామ్లో కూర్చో సంవత్సరం రెండు సంవత్సరాలు నువ్వు వాటిని రన్ చేసి తీసేయాలన్నా కూడా మీకు మీరు ఉన్న యానిమల్స్ను తీసేస్తే కూడా మీకు ఒక ఐదారు లక్షలు వస్తాయి. కానీ బయట ఇంట్రెస్ట్కి ఇస్తే కొంత జాగ్రత్తగా ఉండవలసి ఉంటుంది. ఒకవేళ మీకు మంచి వ్యక్తి దొరికితే మీరు ఇంట్రెస్ట్తోనే మంచిగా అమౌంట్ను కూడా సంపాదించుకునే అవకాశం ఉంటుంది. క్వశ్చన్ సింపులే కానీ నాకు ఇంట్రెస్టింగ్ అనిపించింది ఏంటంటే డైరీ ఫామ్ ఇన్ఫో తెలుగు అని ఒక raithu పెట్టిన కొత్త వాళ్ళు డైరీ ఫామ్లోకి రావద్దు అంటున్నాడు. నా అభిప్రాయం ప్రకారం కూడా మీరు చేయగలిగి మీరు రావాలనుకుంటే మీకు అవగాహన ఉండి అనుభవం ఉండి మీరు చేయగలిగితేనే రావాలి. వచ్చి ఇబ్బంది పడి అమౌంట్ ఖర్చు పెట్టి అమౌంట్ అనేది వేస్ట్ చేసుకోవద్దు అనేది నా అభిప్రాయం. ఈరోజు మీరు లాస్ట్ వీడియో కింద పెట్టిన కామెంట్లకు నేను రిప్లై ఇచ్చినానని అనుకుంటున్నాను. అయితే మీకు ఇంకా ఏమనిపిస్తుందో మన డౌట్ ఉంటే కింద కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా నెక్స్ట్ వీడియోలో అక్కడ నుంచి మళ్ళీ క్వశ్చన్స్ తీసుకొని మీకు రిప్లై ఇచ్చే ప్రయత్నం చేస్తాను. ఇది ఈరోజు వీడియో. ధన్యవాదాలు.